నువ్వు దోస్తా? మా హర్ష ఫ్రెండా? ఏం పేరు హర్ష?
Dolls.
Rakhi. Rakhi పెట్టినావా? మా హర్ష దీనికి రాఖీ పేరు పెట్టిండు. నీ పేరు రాఖీనా?
काय नाही बोलला.
రాఖీ కాదు, Blackie.
Black नाही.
Blackie. Hi Blackie, hi Blackie, hello Blackie.
Hello दे बाकी.
Hello చెప్తలేదు, ఏం చెప్తలేదు బ్లాకీ.
उद्या हॅलो दिला की माने तुला नाही दे,
హర్ష
तुला नाही दे बे नन देते.
నీకు ఇస్తుందా?
हॅलो दे,
ఏ नको హర్ష
हॅलो दिला असं ते म्हणतात का?
<laughs> బ్లాకీ
बाकी बाय बाकी.
మా ఇంటి వాచ్మెన్ అది.
ते सांगितलं बाय
చెప్పు డాడీ.
आत गुंग सांग
Butterfly, butterfly, where are you going? Out in the garden, dancing, dancing.
<laughs>
Johnny Johnny చెప్పు.
Johnny, Johnny, yes, Papa. Eating sugar, no, Papa. Telling lies, no, Papa. Open your mouth, ha, ha, ha.
మా హర్షకు పోయమ్స్ వస్తున్నాయి కదా, ఒక వారం రోజులు అవుతుందేమో ఇక పోయమ్స్ కూడా మొత్తం నేర్చుకున్నాడు.
వచ్చింది ఒకటి ఏ వస్తుంది,
రెండు పోయమ్స్.
రెండు పోయమ్స్ ఏ ఏ వస్తుంది. ఏ బి రాయడానికి రాదు, ఏ రాయడానికి వస్తుంది.
బీరాదా? ఏ వస్తుందా? రెగ్యులర్గా వెళ్తావా హర్ష స్కూల్కి?
స్కూల్కి వెళ్తాడు.
వెళ్తావా రోజు? రోజు వెళ్తావా స్కూల్కి?
Daddy, Daddy,
నువ్వు ఏమవుతావు? तुला काय होते सरशा?
పోలీస్ అవుతా అంటాడు, పోలీస్.
Daddy, Daddy.
ఏంటి డాడీ?
हो కానీ నువ్వు ఏమవుతావు?
ఏం డాడీ చెప్పు అమ్ములు. ఏం డాడీ?
నువ్వు ఏమై का होते सांग, का होते सांग तू.
Police, police.
Police అవుతావా? మా హర్ష పోలీస్ అవుతాడట.
तो माता बंदूक ना हा गोली ना मारता
నన్ను కొడతావా? బాప్రే. అయ్యో, నేనేం చేసినానని?
गोटली मारता गोली ना.
నేను తప్పు చేస్తే నన్ను కొట్టు.
Daddy, daddy, मारता
డాడీ ఇటు చూడట.
ఏంటి డాడీ చెప్పు.
డాడీ.
నువ్వు బటర్ఫ్లై చెప్పు మరి.
మా హర్షకు రెండు రోజులు సెలవు ఇచ్చారు స్కూల్లో. అవి పీరీలు అంటారా?
మొహరం
మొహరం మొహరం మొహరానికి రెండు రెండు రోజులు సెలవు ఇది ఇచ్చారు.
ఇంటికాడనే ఉంటాండి ఇక అడుగు.
ఇక సెలవులు అంటే ఇక ఎంత ఆనందపడుతుండంటే మా హర్ష పో పోకూడదని.
ఇలా పోనని సతాయించాడు కానీ అతనికి లేదంటే స్కూల్లో చాలా ఆనందం.
పోతాడు, ఆనందంగా ఉంటుంది.
రెండు రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది స్కూల్. మొహరం రెండు రోజులు ఉంటుందా?
రెండు రోజులు సెలవు ఇచ్చారట.
అది రెండు రోజులు సెలవులు అన్నారు అయితే మరి
ఫ్రెండ్స్, నేను కడిగి కట్ అయితే కట్ కట్ అయితే చేసుకున్నాను. తర్వాత ఉడకబెడతా.
ఇప్పుడు ఉడకబెడతావా?
కొద్దిగా వాసన వస్తుంది.
అంటే వాసన రాకుండా ఉడకబెట్టాలి. నీళ్ళు ఏమైనా పోస్తావా ఇలాగేనా?
కొన్ని పోయాలి, లేకపోతే కింద అంటుకుంటుంది, మాడిపోతుంది.
అంటుకుంటుందా?
సరిపోతుంది.
కొంచెం ఉన్నా సరిపోతుంది కదా,
ఇవి ఉడికిన తర్వాత తాలింపు వేసుకోవడమే ఉంటుంది.
తర్వాత కదా
మాది పక్క గ్యాసే వస్తలేదు, కొద్ది కొద్దిగానే వస్తుంది.
కొంచెం వేస్తుంది ఇది.
ఎందుకో ఏమో, మీకేమైనా తెలుసుంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఇగో ఇంతే వస్తుంది.
ఇలానే వస్తుంది.
ఇంత ఇక్కడైతే ఫుల్ ఉంది.
ఈ ఈ బటన్ ప్రాబ్లమా ఇది ప్రాబ్లమా మాకైతే అస్సలు అర్థమైతలేదు. ఇక గ్యాస్ రిపేర్ వాళ్ళు వస్తారు కానీ ఒకటి పోతే రెండు పోయినా ఏదేదో అని డబ్బులు అయితే తీసుకుని వెళ్తారు. మా అత్తమ్మ వాళ్ళవి అవి ఒరిజినల్వి తీసి తీసేశారు. వాళ్ళు తీసుకెళ్తానంటే మా అత్తమ్మ వద్దన్నదట. అయితే వెరైటీ వెరైటీగా చేస్తారని ఇక మేమైతే చెప్తలేము. ఇదే ఒక్క గ్యాస్లోనే వండడం నాకైతే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే మా హర్షను స్కూల్కి పంపించడానికి తొందరగా వంట చేయాలి, తర్వాత మేము తర్వాత మేము పొలానికి వెళ్ళడానికి వంట చేయాలి.
ఒకటి తర్వాత ఒకటి చేయాలి.
ఒకేసారి చేస్తాను కానీ టైం తొందరగా కా టైం అనేది సరిపోతలేదు. రెండు గ్యాస్లు ఉంటే కొద్దిగా నాకు హెల్ప్ఫుల్ అవుతుంది, కానీ ఇది ఈ గ్యాస్ అయితే <laughs> మండుతూనే లేదు.
స్లోగా ఉంది.
నాకైతే చాలా కష్టంగా అనిపిస్తుంది ఒక్క గ్యాస్ తోటే. ఇప్పుడైతే ఒక పక్క కూర, ఒక పక్క అన్నం వండుతుండే. ఇక ఒకటే గ్యాస్ కాబట్టి ఒకటే కూర చేసిన తర్వాతనే అన్నం వండాలండి. ఇక మా పరిస్థితి <laughs> చూడండి ఇలా ఉంది. ఇది పోయింది.
వర్షానికి కట్టినాం ఇది, వర్షం వస్తుందని.
వర్షం వస్తుంది ఇప్పుడు, తగ్గింది వర్షం.
తగ్గింది ఇప్పుడు వర్షం,
ఇది చినిగిపోతుంది, మళ్ళీ కొత్తది కట్టాలి.
చినిగిపోయింది కదా.
మళ్ళీ కుట్టి కట్టాలి చీరతో. నేను పోయిన సంవత్సరం కుట్టిన కుట్టిన తర్వాత ఎండకి ఎండింది, వానకి తడిసింది, ఏదైతలే. ఇలాంటి పరిస్థితి అండి మా మధ్యతరగతి పరిస్థితి, కుటుంబ పరిస్థితి చూడండి.
బాగుంది కదా పరిస్థితి, ఏముంది.
బాగుంది ఇలాంటి.
ఉడికిందా?
ఉడికింది, పచ్చి వాసన అనేది పోయింది ఇక.
పచ్చివాసన పోవాలి అంతే కదా.
అంటే దా ఆ కూర స్మెల్ అనేది వెరైటీగా వస్తుంది కొద్దిగా.
ఈ ఆకుకూరనా?
తినడానికి అంత తినే వాళ్ళు తింటారు ఇలానే, కానీ నాకైతే తినబుద్ధి కాదు అలా వాసన.
కానీ కూర అయితే సూపర్గా ఉంటుంది తెలుసా,
ఇలా ఉడకబెట్టి చేసి చేసిన కూర సూపర్.
చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తాలింపు వేయాలి. ఉడికిన దాన్ని
దీన్ని తాలింపు వేయాలి ఈ గంజులోనే.
అంత ఆకుకూర అయితే కనబడ్డది, ఇప్పుడైతే కొంచెమే కనబడుతుంది.
ఈ గంజు ఏమంటారు కదా గంజున,
గంజి కాదు, ఇప్పుడు కొంచెమే కనబడుతుంది కదా ఇది చూడు. ఒక ముద్ద అయిందేమో, అప్పుడేమో బాగా కనబడ్డా కనిపించింది.
ఈ గంజు నిండా కనిపించింది. ఇప్పుడు చూడండి ఇద్దరు
ఇంత అయితే అయింది.
ఎంత అయింది.
ఇంకా బాగా దొరుకుతాయి కానీ అవి
దొరుకుతుంది కానీ ఇక తెంపడానికి బాగా వర్షం వచ్చింది.
ఇప్పుడు
ఇక పిల్లలు ఇంకా ఏడుస్తుంటారేమో అని ఇక తొందర తొందరగా వచ్చి
కూరకు సరిపోతే అవుతుంది. ఎక్కువ తెచ్చి కూడా వేస్ట్ కదా.
ఎండిపోతాయి.
టమాటాలు ఉన్నాయి కానీ టమాటాలు కొంతమంది ఆకుకూరల్లో వేస్తారు,
కానీ ఆకుకూరల్లో వేయద్దు టమాటాలు, బాగుండదు అది, పుల్ల పుల్లగా అనిపిస్తుంది.
అందుకోసమే అందుకోసమే వేస్తలేను. మిరపకాయలు అయితే లేవండి, ఒడిసిపోయినాయి. ఇక బజార్
కిలో కిలో మిరపకాయలు తెస్తే ఒకసారి బజ్జీలు అయిపోయినాయి, తర్వాత ఫ్రై అయిపోయినాయా? ఫ్రై చేసినా మరి అయిపోయినాయి, దెబ్బకి అయిపోయినాయి. ఇక మంగళవారం వచ్చింది కదా, మంగళవారం బుధవారం.
ఓన్లీ నువ్వు ఇవే టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఆలుగడ్డలు తెచ్చినావు.
ఇక ఆకుకూరలు దొరుకుతున్నాయి కదా, మళ్ళీ ఎందుకు డబ్బులు వేస్ట్ చేయాలని కొనుక్కొని తీసుకురాలేదు ఇక కూరగాయలు కదా. మన దొండకాయలు కూడా దొరుకుతున్నాయి కదా మా ఇంట్లో, దొండకాయలు ఆకుకూరలు, దొండకాయలు ఆకుకూరలు దొరుకుతున్నాయి కదా.
దొరుకుతున్నాయి
మరి మళ్ళీ కూరగాయలు ఎందుకు ఇక డబ్బులు వేస్ట్. ఆకుకూరలు తింటే రక్తమైన పెరుగుతుందట అది.
కొద్దిగా వేయరు కొంతమంది పసుపు. ఇంకా
కానీ తెలుగులో ఏమంటారు ఈ ఆకుకూరను?
తెలియదు నాకు.
తెలుగులో ఏమంటారు మరి ఇది ఆకుకూర?
కుంద్రసి బజ్జీ మరటిలా, ఇక మరటి వాళ్ళకి తెలుసుంటే చెప్పాలి, తెలుగులకు ఇంకా తెలుస్తుంది.
అది మరాఠీలో అంటారు కానీ తెలుగులో ఏమంటారు ఇంట్లో తెలుసేమో అది,
తింటారో తినరు మరి.
ఏమో మరి. మా సైడ్ అయితే మొత్తం అందరు తింటారు ఇది,
మా మా సైడ్ అయితే తింటారు.
తింటారేమో ఇది కూడా తింటారేమో ఈ ఆకుకూరను కూడా.
మా సైడ్ అయితే చాలా మంది తింటారు మరి. మా హర్షకు తోటకూర అంటే చాలా ఇష్టం. తోటకూర, ఆకుకూర, ఆకుకూర అంటే ఇష్టం.
ఆకుకూరలు బాగుంటాయి, నాకు ఇంకా చాలా ఇష్టం ఇది ఆకుకూరలు అంటే. అవి ఇవి దొరు దొరుకుతూనే ఉంటాయి ఇక.
దొరుకుతూ ఉంటాయి,
ఒక టమాటాలు మాత్రం కొనుక్కోవాలి ఇక,
కొనుక్కోవాలి.
టమాటాలు దొరకదు కదా ఇక.
పిల్లలు తిని అయితే పడుకున్నారు. సరిపోద్దా?
నువ్వు తిన్నావా లేదా?
తిన్నా నేను.
పిల్లలకి తినిపించి నువ్వు తిన్నావా?
కూర అయితే చాలా బాగుంది.
బాగుందా? ఎట్లయినా బాగుంటుంది ఈ కూర, ఆకుకూరలు బాగుంది కూర అయితే. కూర చాలా బాగుంది, బాగుంది కూర.
కూర బాగుందా?
తోటకూర కన్నా ఈ కూర బాగుంది.
తోటకూర కన్నా ఇదే బాగుందా? రోజు కూర చేయాలి మరి.
టేస్ట్ బాగుంటుంది ఈ కూర.
అవునా?
తోటకూర దీనంత టేస్ట్ ఉండదు.
తోటకూర.